ఉంది. బెల్లకుంట నీళ్ల కొరకు రైతులందరూ ఒక రెండు మూడు వందల మంది బాధపడితే స్థానిక హరీష్ రావు గారు మా గోస రైతుల బాధ చూసి ఆయన సొంత స్వయంగా పైప్ లైన్ వేపించి వంద మీటర్ల పైప్ లైన్ వేపిస్తే రాత్రి రాత్రి ఒక పైప్ లైను ఆ మనుషులు అనేది పైప్ లైన్ కూడిపేసిర్రు. దానికి రాళ్ళు అడ్డం పెట్టి నీళ్లు రాకుండా చేసినందుకు చాలా రైతులందరూ ఇప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి. అందుకో ఇక్కడ ఈ సమావేశం ఏర్పడడం జరిగింది. అది స్థానిక పోలీస్ స్టేషన్లు కానీ ఎవరైనా కానీ కొంచెం దాన్ని చొరవ తీసుకొని ఆ మనుషులను ఒక ఇద్దరు రైతులతోటే ఇంతమంది ఇబ్బంది పడవలసి వచ్చింది. అదేదో జర పరిణామం చేయగలరని ఇంత విన్నపం.
గత నెల రోజుల నుండి రైతులు పొలాలు ఎండుతుంటే స్థానిక ఎమ్మెల్యే గారైన మినిస్టర్ హరీష్ రావు గారి దగ్గర పోయి మా మొర పెట్టుకొని మేము మా గోడు చెప్పుకుంటే ఆయన పైప్ లైన్ ద్వారా మాకు రంగనాయక సాగర్ నుండి నీళ్లు వదిలిపెట్టాడు. వదిలిపెట్టడం జరిగితే ఓ ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి మా పైప్ లైన్ చెడగొట్టి దానిలోకి నీళ్లు రాకుండా చేసి మా రెండు వందల మంది రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇదే మా మనవి. హరీష్ రావు గారు మళ్ళీ చొరవ తీసుకొని మాకు నీళ్లు ఇప్పించగలరని కోరుచున్నాం.
మా సారు కలిసాము మూడు వందల మందిని. మాకు కట్ట కింద నాలుగైదు ఎకరాలు ఉన్నది. అక్కడికి నా కాలువ కాడికి మూడు వందల మూడు వందల నాలుగు వందల ఎకరాలు ఉన్నది. మమ్మల్ని ఇంత గోసపుచ్చుకుంటే మీరు చేతో చేసుకుంటే సారు ఒక తిప్పల మాకు అది చేపిస్తే ఇలా వచ్చి వాళ్ళు ఈ పది రోజులు కూడా నీళ్ళు మాకు రాక అంటే ఇప్పుడు వచ్చి దాన్ని దౌత్యం చేసి పనిచేసారు వాళ్ళు. సంచులు అడ్డం వేసుకుంటే అన్ని చేసి అందులో ఏం చేసింది మాకు అర్థమవుతుంది, నీళ్ళు వస్తలేవు. అది మా బాధ ఇది ఉంది.
సాగునీళ్లు అడ్డుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. సాగునీరు అడ్డుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. కాలువ ధ్వంసం చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. కాలువ ధ్వంసం చేసిన వారిపైన చర్య తీసుకోవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సాగునీరు అడ్డుకుంటున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. సాగునీరు అడ్డుకుంటున్న వారిపైన చర్యలు తీసుకోవాలి.
పోకుండా కొందరు అందరూ
బాపాడి పోయి అవి దీపో. ఆ ఫస్ట్ సంచులు గుంజు.
ఒక్కరితో కాదు, ఇది ఒక్కరితో అవుతుందా?
కాదు కాదు,
ఒక్కరితో కాదు, ఇది బండరా పెట్టి కదా కూడా.
ఆ కని గుంజిట్టు కని.
ఇంకా నయం వల్ల పోతే సంచి ఆగిపోతుంది అది. ఇప్పుడు ఇక్కడ కాలకర్రా హలో,
ముందు ముందు ఆ కనిది బాబు, ముందడుకున్న కనిది ఇసతాయి.
ఇటు లోపలికి ఇటు ఇది ఇల్లు
ఎంతమంది పట్టిరు దాన్ని?
ఇల్లే తాత ఇల్లే లోపలి పెద్ద చూసినావా?
అలా పోగల మళ్ళీ ఆయన పోతే మళ్ళీ నీళ్ళు పెద్ద ఇబ్బంది అవుతుంది మళ్ళీ పనులు పోతే.
ఈ గిన్నె వేసిమే మేమేసాం ఇటు
నీళ్ళు ఎక్కువ ఇడిచిర్రు ఏంది వాళ్ళ.
ఎక్కువ మంచి దానికి కొంచెం ఎక్కువ ఇచ్చారు. అయితే ఇక్కడ పాలాభిషేకం ఉంది కదా, ఎక్కువ నీళ్ళు ఎక్కువ వస్తాయి మంచిగా ఉంటుంది అని నేను చెప్పిన. మళ్ళీ ఈ పని చేసినట్టు.